అండి. మా నాన్న స్టేజ్ ఆర్టిస్టు. మా అమ్మ పొలంలో నాట్లేస్తూ పాటలు పాడుతది. మంచి సింగర్ ఆమె.
వావ్!
మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు ఉన్నారు కదా! ఆయనది మా ఊరికి 3 కిలోమీటర్స్. కంబాలపల్లి కంబాలపల్లి వాళ్ళది, మాది గౌరారం.
కంబాలపల్లి. ఆ! హ్మ్.
మాకిద్దరికి మైబాద్. మైబాద్ అనేది టౌను.
ఆ!
అప్పుడు మండలం. ఇప్పుడు డిస్ట్రిక్ట్ అయింది. చక్రి గారు వాళ్ళతోని మా అన్న వాళ్ళు, మా ఓన్ బ్రదర్ నందన్ రాజు గారని వీళ్ళు సాహితీ కళాభారతి అని ఆర్కెస్ట్రా ట్రూప్‌లో వీళ్ళందరూ పనిచేసేది.
ఓకే.
మా సొంతం అన్న కూడా చక్రి సింగరు.
సింగరా?
ఆయన మ్యూజిక్ డైరెక్టర్ కూడా. కాళీచరణ్ అని, స్వీట్ హార్ట్ అని ఇప్పుడు కన్నడలో చేస్తున్నారు. నాకు అక్కడి నుంచి ఇంట్రెస్ట్ ఉంది. అక్కడి నుంచి ఇంట్రెస్ట్ ఉండి ఇంకా చదువుకునే ప్రాసెస్‌లో వీళ్ళ దగ్గరికెళ్ళడం, కలవడం చక్రి గారిని చిన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆయన మ్యూజిక్ డైరెక్టర్ కాకముందు.
హ్మ్.
ఆయన ఇండస్ట్రీకొచ్చి పెద్ద కంపోజర్ అయినాక అందరికీ అరే! మనం కూడా చేయాలి అనే ఒక ఇదిలో మా అన్నయ్య వాళ్ళు వచ్చేసారు.
హ్మ్. ఓకే.
ఈ బోలే షావాలి ఆయన.
ఆ! మనకి మ్యూజిక్ చేస్తుంటారు.
బోలే షావాలి. ఆ!
పాటలు 'బిగ్ బాస్'కి కూడా వెళ్లారు.
'బిగ్ బాస్‌లో' యాహ్! ఆయనది కూడా సేమ్ అక్కడే.
ఓకే.
వీళ్ళతోనే ఉండేది నేను.
హ్మ్.
సో, వీళ్ళందరూ ఇండస్ట్రీకొచ్చేసిర్రు.
హ్మ్.
వాళ్ళొచ్చి వాళ్ళు ఏదో ట్రయల్స్ చేస్తున్నారు. నేను చదువుకుంటున్నా. ఆ టైంలో నేను కూడా వస్తానా అని మా అన్నయ్యని అడిగుంటిని.
హ్మ్. ఆ!
అడిగుంటే వద్దురా ఇప్పుడొద్దు చదువుకో ఇప్పుడే ఎందుకులే అని అన్నారు. సో, నేను ఇండస్ట్రీకి ఆయనకు తెలియకుండా 2006, 7 ఆ టైంలో తెలియకుండా వచ్చి కృష్ణానగర్ ఇవన్నీ తిరిగిపోయేది.
అవునా? <chuckles> ఓకే.
2009లో పీఆర్‌పీ పార్టీ స్టార్ట్ అయింది.
ఆ! ప్రజారాజ్యం. హ్మ్.
ప్రజారాజ్యం. దానికోసం పాటలు చేద్దాం అని చెప్పి ఇక్కడ కృష్ణానగర్, ఇంద్రనగర్ గడ్డ మీద ఆఫీస్ ఉంటే ఆడికొచ్చి ఆఫీస్ బయట తిరిగి అందరిని అన్న మేము పాటలు చేస్తాం అది ఇది అని అడుక్కొని
హ్మ్. <chuckles> ఓకే.
చేసి తిరుగుతూ ఉండేది. మా అన్నకు తెలియదు.
ఆ!
మనకెవరు తెలియదు ఇక్కడ. తిరుగుతూ ఉండేది మేమే ఫ్రెండ్స్ మేమందరం. ఒక ఫైన్ డే అన్న నేను వస్తా నాతోనైతలేదు.
హ్మ్.
డిగ్రీ జాయిన్ అయినా కదా ఇక్కడే.
హ్మ్.
నేను వస్తానంటే సరే రా ఒకసారి అని పిలిచారు. స్టూడియో అప్పుడు అన్న వాళ్ళు స్టూడియో పెట్టిర్రు. పిలిచినాక అక్కడికెళ్ళినాక వాళ్ళేమన్నారంటే వద్దు మనకి ఇప్పటికీ ఈడ స్టూడియో బర్డెన్ అయిపోతుంది. మళ్ళీ మీ తమ్ముడిని పెట్టుకుంటే ఎక్స్ట్రా ఖర్చు అయితది.
హ్మ్.
వద్దు అని అంటే నా అదృష్టం ఏమైంది దాని ముందు రోజో ఏదో గుర్తులేదు. అక్కడున్న ఆఫీస్ బాయ్ మానేసి వెళ్ళిపోయిండు.
ఓకే.
ఆ స్టూడియోలో ఉన్న ఆఫీస్ బాయ్.
హ్మ్.
నేనేం చేసినా ఆఫీస్ బాయ్ లేడు కదన్న వెళ్ళిపోయిండు కదా! నేను ఆఫీస్ బాయ్‌గా ఉంటా. ఆ!
మీరు ఆఫీస్ బాయ్‌గా ఉంటాను అడిగారు.
నేనే అడిగిన.
అవకాశం కోసం.
నాకు సాలరీస్ ఏమొద్దు.
హ్మ్.
మీరు ఎట్లాగో ఆయనకు 4000 ఎంతో ఇయ్యాలి కదా! నాకొద్దు.
హ్మ్.
ఫుడ్ పెట్టండి నేను ఇక్కడే ఉంటా అని చెప్పి అక్కడే ఉండి ఆఫీస్ బాయ్‌గా ఉండి అక్కడ ఇంజినీర్‌ని, సౌండ్ ఇంజినీర్ విష్ణు గారిని ఏదో ఆయనని రిక్వెస్ట్ చేస్తూ నాకు సిస్టమ్ ఎట్లా ఆన్ చేయాలో కూడా తెలియదు అప్పటికి.
ఆ!
తెలియదు. అంటే మహిబాద్ టౌన్‌లో పెరిగినాం కదండీ మొత్తం.
అవును. అప్పుడు అంత సిస్టమ్ మీద టచ్ ఉండేది కాదు ఆ రోజుల్లో.
అసలు మాకు అసలు టచ్ కూడా లేదు అసలు.
హ్మ్.
సో, అంటే అదే ఆడ కూర్చొని సార్ ఆయనకు నేను మంచి మంచి కూరలు వండి పెడుతూ ఆయనకు దగ్గరైనా. <chuckles> దగ్గరయ్యి ఆయనది ఒక చెయ్యి పని చేయదు.
<laughs> ఓకే.
ఆ చెయ్యిని మసాజ్ చేసుకుంటూ ఆయనను రిక్వెస్ట్ చేసుకుంటూ రోజు నైట్లు వెళ్ళి సిస్టమ్ నేర్చుకుంటూ అట్లా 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 ఇంట్రెస్ట్ పెరిగింది.
అట్లా అయింది. అక్కడ ఒక ఆఫీస్ బాయ్‌గా ఆల్మోస్ట్ 6 మంత్స్ అట్లా పనిచేసిన.
అసలు.
6 మంత్స్ తర్వాత అదే స్టూడియోలో ఇంజినీర్ అయినా.
ఆ!
సౌండ్ ఇంజినీర్ అయినా.
హ్మ్.
అక్కడ నుంచి స్టార్ట్ అయింది. బేసిక్‌గా ఇంట్రెస్ట్ ఉంది నాకు చిన్నప్పటి నుంచి.
హ్మ్.
స్కూల్లో పాటలు పాడేది. <clears throat> మా ఊర్లో వాటర్ ట్యాంక్ ఉంటది.
అబ్బబ్బబ్బా!
ఖాళీ వాటర్ ట్యాంక్ లోపలికెళ్ళి పాటలు పాడుతూ ఉండేది.
హ్మ్. హ్మ్.
కొత్త పాటలే పాడేది. మళ్ళీ నేను రిలీజ్ అయిన పాటలు కాదు.
పాటలు పాడకపోయేదా?
అస్సలు.
ఓహ్!
నాకొచ్చిన రిలీజ్ అయిన పాట ఒక్కటే, 'మల్లె తీగకు పందిరి అదొక్కటి నేర్చుకున్నా.
<chuckles> ఆ!
ఇక తర్వాత నేను ఓన్‌గా పాడుకోవడమే.
హ్మ్.
చిన్నప్పటి నుంచి కొత్తగా ట్యూన్ కన్‌స్ట్రక్ట్ చేయడం అట్లనే ఉండేది. సో, ఆ ఇంట్రెస్టే ఇంత దూరం తీసుకొచ్చింది. మా అమ్మ, నాన్న అండ్ మా అన్న చక్రి గారు మెయిన్.
హ్మ్.
చక్రి గారు ఇక్కడికి రావడం మాకందరికి ధైర్యం.
ధైర్యం.
ఆ!